నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. Public authority for civil information అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా సమగ్ర సర్వే నిర్వహించనున్నారు. ఈ సర్వే ఎందుకంటే వేలాది మంది కువైట్లో నివసిస్తూ ఉన్న కువైటీ పౌరులు గాని ప్రవాసులు గాని చాలా మంది తమ యొక్క బతాకాలలో అడ్రస్ తప్పుగా ఉందని చెప్పేసి చాలా మంది నుంచి ఫిర్యాదులు రావడంతో సమగ్ర సర్వే నిర్వహిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్ దేశ అధికారాన్ని పునరుద్ధరించడానికి మరియు చట్టబద్ధమైన పాలనను అందించడానికి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఆదేశాల మేరకు Public authority for civil information సమగ్ర సర్వే నిర్వహించాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కువైట్లోని అన్ని నివాస ప్రాంతాలను కవర్ చేసే ఈ సర్వే వారు వాస్తవానికి నివసించని చిరునామాల క్రింద నమోదు చేసుకున్న వ్యక్తులను గుర్తించడం ఈ యొక్క సర్వే యొక్క ముఖ్య ఉద్దేశమని చెప్పి, చాలా మంది అడ్రస్ ఒక చోట ఉంటుంది, అలాగే వాళ్ళు ఇంకొక చోట నివసిస్తూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడు ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయని చెప్పి ఆ యొక్క ఇంటికి వెళ్ళినప్పుడు ఆ యొక్క యజమాని ఏం చెబుతూ ఉన్నాడంటే, మీరు చెప్పిన వ్యక్తి ఈ అడ్రస్ లో లేడని చెప్పి చెబుతూ ఉన్నారు. దీంతో ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయని చెప్పేసి చాలా మంది పౌరులు మరియు ప్రవాసులు ఇటువంటి తప్పుల వల్ల ప్రభావితం అవుతూ ఉన్నారు. కొన్ని సందర్భాలలో రికార్డు చేయబడిన చిరునామాల ఆధారంగా కువైట్లో ఎవరైనా ఉల్లంఘించిన వ్యక్తిని లేదా నేరస్తుల్ని పట్టుకోవడానికి చట్టాన్ని అమలు చేయడానికి అధికారులు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు వ్యక్తి అక్కడ నివసించడం లేదని కనుగొంటూ ఉన్నారు. Public authority for civil information ఇటీవల వేలాది చిరునామాలను రద్దు చేసింది. అందులో ఎక్కువ మంది ప్రవాసులు ఉన్నారని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వారు ఇకపై అక్కడ ఉండనప్పటికీ అనేక సంవత్సరాలుగా అక్కడ ఉన్నట్లు తప్పుగా నమోదు చేసుకున్నారని చెప్పి, ఇది యజమానుల నుంచి ఫిర్యాదులను స్వీకరిస్తూ ఉన్నామని చెప్పేసి Public authority for civil information ను సందర్శించి వారి యొక్క చిరునామా వివరాలను సరిచేయడానికి లేదా కొత్త వాటిని అందించడానికి సాహెల్ అప్లికేషన్ ద్వారా నోటిఫికేషన్లు స్వీకరిస్తారని చెప్పి, నోటిఫికేషన్ అందిన 2 నెలలలోపు స్పందించకపోతే ప్రతి నెల 20 దినార్ల జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బతాకాలో మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.